మనం స్వతంత్రించుకుంటాం. రెండు కూడా మనము స్వతంత్రించుకుంటాం. ఇక్కడ కొంతమంది యేసుప్రభు నమ్ముకున్న కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, అవమానం వస్తాయి, కరెక్టే వస్తాయి, కరెక్టే. నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడు కంటే గొప్పవాడు. ఆ శక్తి, ఆ పవర్, దేవుడు ఎదుర్కొనే ఆ శక్తిని దేవుడు నీకు అనుగ్రహించేస్తాడు. నేను ఒకటి మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. మీ ఇంట్లోని లైటు, ఫ్యాను, టీవీ అన్నీ వెలుగుతున్నాయంటే ఒకటే ఒకటి, ఆ కరెంటు లేకపోతే ఏది పనిచేయదు. అదే కరెంటు లేకపోతే టీవీ పనిచేయదు, అదే కరెంట్ లేకపోతే ఫ్రిడ్జ్ పనిచేయదు, కరెంట్ లేకపోతే ఫ్యాన్ పనిచేయదు, కరెంట్ లేకపోతే ఏసీ పనిచేయదు, కరెంట్ లేకపోతే నీ సెల్ ఫోన్ కూడా పనిచేయదు. కరెంట్ లేకపోతే అంటే ఈ అన్నిటికీ మూల కారణం ఏది? కరెంటు. ఈ కరెంటే ఉంటే అన్నీ పనిచేస్తాయి. మనలోని ఈ లోకాన్ని జయించాలంటే, ఈ ఇరుకైన ద్వారాన్ని ప్రవేశించాలంటే ఒక్కటే, దేవుని ఆత్మ శక్తితో నువ్వు పొందుకో. ఆ ఇరుకైన ద్వారంలో మనము ప్రవేశించే శక్తి మనకి దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఆ ఇరుకైన ద్వారము కొంతమందే కనుగొంటారు. కాబట్టి మనము ప్రవేశించాలంటే కష్టం, కానీ దేవుని ఆత్మ మన ప్రాణాత్మ శరీర ఆయనకి సజీవ యాగముగా నువ్వు సమర్పించుకో. పరిశుద్ధాత్మతో శక్తితో నువ్వు నింపబడు. ఈజీగా ఆ ఇరుకైన ద్వారములోను మనం ప్రవేశించగలుగుతాం. ఇక్కడ దేవుడు దీవిస్తాడు. అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం ఈ భూలోకములో మనము అనుభవిస్తాము. ఆ పరలోక రాజ్యము కూడా మనకి అనుగ్రహిస్తాడు. ఆ ఇరుకైన ద్వారము మనం ప్రవేశించాలంటే మనం ప్రవేశించలేం, కానీ దేవుని ఆత్మ శక్తితో ఎప్పుడైతే మనం పొందుకుంటామో ఆయన భారం మన భారం అంతా ఆయన మీద వేసుకో. సులువైన కాడి ఆయన యేసు ప్రభు ఒక మాట ఎలా అనగా, నా కాడి సులువుగాను నా భారం తేలికగా ఉన్నది. ఆయన మీనే నీ భారం, మన భారమంతా, నా పాపము, నా శాపము యేసయ్య మోసాడు. ఎప్పుడే ఆయన అర్పిస్తావో, దేవుని ఆత్మతో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, పరలోక రాజ్యము ఈ భూలోకములో నువ్వు అనుభవిస్తావు. ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూనే ఉంటావు. సజీవులు దేవుని స్తుతిస్తారు, మృతులు స్తుతించలేరు. జీవం గల దేవుడు, ఆ జీవం యేసయ్య జీవము.